అందరికీ నమస్కారం. పురాణ అమృతం ఛానల్ నుండి అందే నాగబసవ సూర్యనారాయణ మాట్లాడుతున్నానండి. ఇది సంగమేశ్వర స్వామి ఆలయం. ఇది తూర్పుగోదావరి జిల్లా మండపేటకు సమీపంలో ఉన్నదండి. మేము వెళ్ళిన టైంలో ఈ ఆలయం కొన్ని కారణాల వల్ల మూసివేశారు. ఆలయం లోపల చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా సినిమాలు కూడా తీయటం జరిగింది. మా ఊరు మహారాజు అనేటువంటి సినిమా చాలా వరకు ఈ శివాలయంలోనే తీయటం జరిగింది. ఈ ఆలయం ప్రక్కనే ఉన్నటువంటి rudrabhumi చూడండి, ఎంత అందంగా అలంకరించారో. మీ అందరికీ తెలిసే ఉంటుంది, rudrabhumi అంటే శ్మశానము. ప్రతి మనిషి ఆఖరికి చేరుకోవాల్సింది ఇక్కడికే కదా. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ కన్నుల్ మోడ్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనను లేచిరాడు. అలాంటి శ్మశాన వాటిక ఎంత అందంగా అలంకరించారో చూడండి. ఇక్కడ సినిమాలు, సీరియల్స్ కూడా షూటింగ్ తీస్తున్నారట. rudrabhumi ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ శ్మశాన వాటికలని చాలా అందంగా నిర్మిస్తూ ఉన్నారండి. రాజమండ్రిలో కాళేశ్వర ఆలయం అని ఒకటి క్రొత్తగా కట్టారు. దాని వెనుక కూడా ఉన్నటువంటి rudrabhumi చాలా అద్భుతంగా ఉందండి, చాలా అందంగా ఉంది. అక్కడ కూడా సినిమాలు షూటింగ్ తీస్తున్నారు. ఈ rudrabhumi చాలా అందంగా ఉందని మనకి వీడియో తీయడం జరిగింది, చూడండి. సర్వదేవతల విగ్రహాలు ఇక్కడ పెట్టడం జరిగింది చూడండి. కైలాసంలో ఉన్నటువంటి దేవతలందరూ ఇక్కడే ఉన్నట్టుగా ఉంది. లోపల అద్భుతమైనటువంటి పార్కు కూడా ఏర్పాటు చేశారు. వీడియో చివరి వరకు చూడండి, పార్కును కూడా మనం చూడొచ్చు. ఎంత పేరు సాధించినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని ఘన కార్యక్రమములు చేసినా చివరాఖరికి ఆఖరి మజిలీ, మనిషి యొక్క శరీరం యొక్క ఆఖరి మజిలీ ఈ rudrabhumi.
పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ శివుని ఒడిలోకి వెళ్ళవలసిందే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదేనండి లోపల ఉన్నటువంటి పార్కు. చూడండి ఎంత అందంగా ఉందో. రాజమండ్రిలో కూడా ఇలాగే శ్మశాన వాటికని చాలా అందంగా కట్టారు. గతంలో మన పురాణామృతం ఛానల్లో ఆ వీడియో పెట్టడం జరిగింది. మహాకాళేశ్వరం పురాణ అమృతం ఛానల్ అంటే ఆ వీడియో మీకు వస్తుంది. ఒక 1 ఇయర్ బ్యాక్ ఆ వీడియో పెట్టడం జరిగింది. మీరు మిస్ అయితే అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గర బంధువులు ఎవరైనా చనిపోతే అప్పుడప్పుడు శ్మశానానికి వెళ్ళండి, కొద్దో గొప్ప వైరాగ్యం మనకి వస్తుంది. ఎంత సంపాదించినా ఆఖరికి అందరూ చేరుకునేది ఇక్కడికి. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళినప్పుడు వెంటరాదు. మనం చివరాఖరికి ఒక చీపిరి పుల్ల కూడా మన కూడా రాదు కదా. ఈ జీవితానికి ఎంత ఆరాటం అవసరమంటారా? Thank you very much.